హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. బేసిక్గా అసలు సీజను ఎప్పుడు కూడా ఎప్పటి వరకు అయిన సీజన్లో ఏది కూడా ముందు ఇలా సెలక్షన్స్ పెట్టి ఇన్ఫ్లుయెన్సర్ని తీసుకొని ఒక నలభై మందో యాభై మందో సెలెక్ట్ చేసి దాంట్లో ఒక పది మందిని పక్కన పెట్టి దాంట్లో మళ్ళీ ఐదు మందిని తీసుకెళ్ళి ఇవన్నీ కూడా ఇదివరకు ఎప్పుడూ చేయలేదు. కానీ సీజన్ నైన్కి అలా చేశారు. అయితే అలా చేయడం చాలా బాగుంది. ఎందుకంటే ఇదివరకు మనకి నెగిటివిటీ వాళ్ళ మీద ఉన్నది, ఏంట్రా వీళ్ళు ఎవర్రా, ఎందుకు వచ్చారా బాబు, వీళ్ళు ఏం ఆడుతారు, వీళ్ళు ఎందుకు తీసుకున్నారు, సెలబ్రిటీలు తీసుకుంటే గొడవ లేదు కదా, మనకు తెలిసిన ముఖాలు కదా అని అనుకున్నాం. బట్ ఇలా ఈ పదిహేను రోజులు వీళ్ళని టాస్కులు పెట్టి ఇలా సెలెక్ట్ చేసి దాంట్లో ఉన్నని పంపించడం వల్ల దీంట్లో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళు ట్రైన్ అయ్యారు, ట్రైన్డ్ అయ్యి లోపలికి పంపించారు. అంటే ఇదివరకు సెలబ్రిటీలు అనేటప్పటికి ఏమవుతుందో ఒక ధైర్యము, వాళ్ళకు ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది. బట్ వీళ్ళకి ఆ ఫ్యాన్ బేస్ ఉండదు. ఎందుకంటే బేసిక్గా ఇన్ఫ్లుయెన్సర్ అవ్వచ్చు, సోషల్ మీడియా అవ్వచ్చు, మీరు అనుకున్న కామనర్స్, కామనర్స్ అంటే అసలు ఉండదు. బట్ ఏంటంటే వీళ్ళు కామనర్స్ కాదు, యూట్యూబర్స్ కొంతవరకు ఓకే, వాళ్ళ వీడియో చూస్తారు అంతే తప్ప ఫ్యాన్ బేస్ ఉంటుందని గ్యారంటీ లేదు. కానీ సెలబ్రేషన్ సెలబ్రిటీస్ ఖచ్చితంగా ఫ్యాన్ బేస్ ఉంటుంది. బట్ ఇప్పుడు ఈ పదిహేను రోజులు అలా చేయడం వల్ల ఏంటంటే ఆ పదిహేను మందికి కూడా ఫ్యాన్ బేస్ అనేది ఎంతో కొంత ఏర్పడింది. అందులో ఐదుగురు సెలెక్ట్ చేసి లోపలికి పంపించారు, ఆరుగురిని. సో ఈ ఆరుగురికి కూడా కొంత ఫ్యాన్ బేస్ రావడము, తర్వాత టాస్కులు ఎలాగ ఆడాలి, ఏ విధంగా డిపెండ్ చేయాలి, ఎలా ఉండాలి. ఇదివరకు ఏంటంటే అలాగే ఒక్కసారి లోపలికి పంపించిన తర్వాత సెలబ్రిటీల మీద కామన్ మ్యాన్ ఎప్పుడు కూడా వాళ్ళు గట్టిగా మాట్లాడేవాళ్ళు కాదు. ఎందుకంటే ఏం మాట్లాడతాం ఎలాగా అనేది ఒకటి తెలియదు. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ట్రైన్ అయ్యి జస్ట్ లోపలికి వచ్చారు. ఇంకొక ఇంకో విషయం చెప్పాలంటే ఇంకా సెలబ్రిటీలు ఇంకా తక్కువ అయిపోతారేమో తప్ప వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి మరీ పంపించారు. కాబట్టి ఇది ఎందుకో ఈ ఐడియా ఎవరికి వచ్చిందో కానీ ఇది the best idea అని మాత్రం నాకు అనిపించింది. ఈ పదిహేను రోజులు నేను చూడలేదు కానీ బట్ ఇప్పుడు ఇప్పుడు చూసిన తర్వాత నాకు అనిపించింది ఇది చాలా మంచి ఐడియా. ఇదివరకు ఈ ఐడియా లేకపోవడం వల్ల కూడా లాస్ట్ టైం ఈ క్లాన్స్ అనుకొని మొత్తం సర్వనాశనం చేసేశారు అసలు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇద్దరు మధ్యన ఒక గొడవ అయినప్పుడు వాళ్ళిద్దరిని కలిపేసేవాళ్ళు, ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారంటే వాళ్ళ మధ్యన విడిపించి విడగొట్టేవాళ్ళు. సరే ఒక నలుగురు నలుగురు పోటీ పడేటప్పుడు ఏముందిరా మనల్ని ఎవడో ఆడతాడని వెనుక మిగతా వాళ్ళు వెనుక అయిపోయేవాళ్ళు. ఈ క్లాన్స్ అనేది పెట్టకుండా ఉంటే మాత్రం కొద్దిగా బాగుంటుంది. బట్ వీళ్ళని ట్రైనింగ్ ఇచ్చి లోపలికి పంపించడం మాత్రం చాలా బెటర్గా అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే నవదీప్ మీద, శ్రీముఖి మీద, వీళ్ళందరి మీద నెగిటివిటీ అనేది ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే శ్రీజ విషయంలో కొంతమంది దగ్గర వీళ్ళకి ఏదో అన్నారు అని. బట్ అదంతా ఈ ఎపిసోడ్తో ఆ నెగిటివిటీ మొత్తం పోయింది. ఎందుకు మేము అలా మాట్లాడము, ఎందుకు అలా రెచ్చగొడతామని బిగ్ బాస్లో డెఫినెట్గా అది ఎప్పుడు నిజంగా చెప్పాలంటే హౌస్లో కూడా జరుగుతుంటుంది. నాగార్జున గారు కూడా అలాగే బాగా మనకి ఎవరైతే బాగా ఆడుతుంటారో వాళ్ళకి వచ్చి తిడుతుంటారు. ఎందుకు అంటే అదొక గేమ్ అంతే, ఆ గేమ్ నైజమే అలాంటిది. సో ఈ విధంగా ఏంటంటే అలా అనడం వలన కూడా చాలామంది నవదీప్ని వీళ్ళందరినీ తిట్టడం అనేది మొదలుపెట్టారు బయట ఉన్న జనాలు. కానీ ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత వాళ్ళందరికీ కూడా మళ్ళీ పాజిటివ్ అనేది వీళ్ళ మీద వస్తుంది అని ఒక నమ్మకం అయితే ఉంది. ఆ విధంగా వాళ్ళు ప్లాన్ చేశారేమో అని కూడా నాకు అనిపించింది. బట్ ఇక్కడ ఏంటంటే ఒక మా ఆడేటప్పుడు జడ్జీలు అనేటప్పుడు ఒక్కొక్కరు మెంటాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క ప్లేస్ బట్టి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎడ్యుకేషన్కి సంబంధించింది ఒకలాగా ఉంటుంది, ఇది బిగ్ బాస్ గేమ్ షో కాబట్టి, రియాలిటీ షో కాబట్టి ఇక్కడ ఒకలా ప్రవర్తిస్తారు. సో అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి కూడా, అక్కడ ఉన్న కంటెంట్ బట్టి కూడా, మనం చేసే ఆ పని బట్టి కూడా ఆ జడ్జిమెంట్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి ఒక్కొక్కరి మాట తీరు ఒక్కొక్కలా ఉంటుంది. దాన్ని మనం పర్సనల్గా తీసుకొని దానికోసం బూతులు తిట్టడం ఇదంతా చాలా రాంగ్. ఎందుకంటే నేను చాలా కామెంట్ చూశాను, నవదీప్ కోసం చాలా తిట్లు తిట్టున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఊపుకుంటూ వచ్చేసారు ఏదో మాట అనేది అది కామన్గా అంటారు, ఏ పెద్ద ఊపుకుంటూ వచ్చేసారు వాడేస్తావా నువ్వు, అది ఎవరు మన మనమే వంద సార్లు అని ఉంటాం. ఒక్కసారి ఇప్పుడు అనుకున్న వాళ్ళందరూ ఒకసారి రివిజన్ చేసుకోండి, మనం మన ఫ్రెండ్స్ని బోల్డ్ సార్లు అని ఉంటాం, ఓహో పెద్ద ఊపుకొచ్చేసి వాడేస్తావా అంటారు. అక్కడ అది కామన్ వర్డ్, అది దాన్ని మనం పర్సనల్గా తీసుకోకూడదు. బట్ ఏదేమైనా శ్రీజ విషయంలో జరిగింది, శ్రీజని సెలెక్ట్ చేశాడు నవదీప్, మళ్ళీ నవదీపే లోపలికి పంపించాడు. సో ఇవన్నీ చెల్లుకి చెల్లు, మళ్ళీ నవదీప్ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద మాత్రం గెజ్జు పెట్టుకోకండి. ఇంకో విషయం ఏంటంటే బిగ్ బాస్ అంటేనే పెద్ద ప్రాబ్లం ఏంటంటే కొంతమందిని ఇష్టపడతాము, కొంతమంది తిడతాము, ఒక దారుణమైన తిట్లు తిడతాము, కొంతమందిని విపరీతమైన తలకు నెత్తి మీద పెట్టేసుకుంటాం. అదే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మనం అనుకునే విధంగా వాళ్ళు ప్రవర్తించకపోయినప్పుడు మనం మనం అర్థమైపోతుంది అనవసరంగా వాడికి సపోర్ట్ చేసేవారా అని. కానీ ముందు మాత్రం చాలా వేరే, అంటే మరీ మానవుడేరా మానవుడికి ఇలా అన్యాయం జరిగిపోయింది అనే రేంజ్లో మనం ఉంటాము. అలా ఏం అనుకోకండి, జస్ట్ ఆ గేమ్ చూడండి, గేమ్ బట్టి మనం, నేను కూడా అదే విధంగా రివ్యూ చెప్తాను. నేను పర్సనల్గా ఏం తీసుకున్నాను, ఒకసారి నాకు కోపం వచ్చి నేను పర్సనల్గా ఏకంగా బిగ్ బాస్కి తిట్టేస్తుంటాను, ఎందుకంటే వాళ్ళు రాంగ్ స్టేట్మెంట్లోకి జడ్జిమెంట్ ఇస్తుంటారని నాకు కూడా అనిపిస్తుంటుంది. బట్ ఏదేమైనా నవదీప్తో శ్రీజని సెలెక్ట్ చేసి లోపలికి పంపించడం కూడా చాలా మంచిది అనిపించింది. సో అది నాకు హ్యాపీ అనిపించింది. ఓవరాల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి లోపలికి పంపించడం, అంటే యుద్ధానికి ముందే వాళ్ళకి ట్రైనింగ్ అయ్యారు, ట్రైన్ అయిన తర్వాత లోపలికి వెళ్ళడం వల్ల ఇప్పుడు వీళ్ళకి ప్లస్ అయింది, మనకి ప్లస్ అయింది. ఎందుకంటే ఎవర్రా బాబు అట్టట ఏదో బాబా అవుతున్నారని కాకుండా మంచి కాన్ఫిడెన్స్తోనే వాళ్ళు కూడా పోటాపోటీగా సెలబ్రిటీలకి ఉంటారు కాబట్టి సో మనకు చూడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఏదేమైనా ఈ ఐడియా మాత్రం మనం మెచ్చుకోవాల్సిన విషయమే. ఖచ్చితంగా ఈ ఐడియా మాత్రం ఎవరికి వచ్చిందో కానీ వాళ్ళు నిజంగా సూపర్ అని చెప్పొచ్చు. ఇదైతే నాకు నచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కంటిన్యూగా ఈ వంద రోజులు మన రివ్యూస్ ఉంటాయి, సో డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు నేను అనుకున్న జెన్యున్ పర్సన్ విన్నర్ అవ్వడానికి మనం ప్రయత్నం చేద్దాం. Thank you.